కొంత శ్రమ చేస్తే అది కొన్ని కుండలు కుండలై వచ్చేటటువంటి ఉపాధి ఏర్పాటు పెట్టినవాడు ఎవరు? మిరపిత్తనాలు ప్యాకెట్లు తొలకరి వర్షం కురిసినప్పుడు, రెండో వర్షం కురిసినప్పుడు తొలకరిలో ప్యాకెట్లో సంచిలో పట్టుకొని తీసుకొని వెళ్తారు. ఏంటండి, ముఠా వాళ్ళని తీసుకొని ప్యాకెట్లు సంచిలో పెట్టుకొని తీసుకొని వెళ్తారు, పత్తి విత్తనాలు కానీ మిరపిత్తనాలు కానీ. అది ఒక 4 నెలల తర్వాత, 5 నెలల తర్వాత ట్రాక్టర్ మీద లోళ్ళు నింపుకొని, బస్తాలకి బస్తాలు లోళ్ళు నింపుకొని, మిరపకాయలు కానీ పత్తి కానీ వడ్లు కానీ లోళ్ళు నింపుకొని వచ్చేటటువంటి ఆ ఉపాధి ఎవరు ఇస్తున్నారు మీకు? కొంచెం బుర్రబెట్టి ఆలోచించండి. అజ్ఞానానికి పరాకాష్ట, అజ్ఞానం నుంచి జ్ఞానంలోకి రండి. అందుకే దైవం ఏమంటున్నాడంటే, రోజు కూడా జాగ్రత్తగా గమనించండి, చీకటి తొలగిపోయి ఏంటట?